జనవరి పదమూడు నుండి పదిహేడు మధ్యన మకర సంక్రాంతి లేదా పొంగల్ వస్తుంది. ఈ పొంగల్లో అనేక రకాలున్నాయి. భోగి అనే పండుగ ఒకటుంది. అలాగే సంప్రదాయం ప్రకారం ఇంద్రుడు వర్షాన్ని, ఉరుములను ఇంకా మెరుపులను కురిపించే దేవుడంటారు. కాబట్టి ఆయన పేరు మీద వేడుకలు జరుగుతాయి. అలాగే ఇళ్లను శుభ్రం చేసి కడిగి అలంకరిస్తారు. కొత్త సంవత్సరం కోసం వాటిని ఒక విధంగా పునఃప్రతిష్ఠించుకుంటారు. మామిడాకులు, ఇంకా మొదటి కాపులో వచ్చిన వరి పంటలోని కొంత భాగాన్ని మొదలైన వాటిని వాడడం ద్వారా ఇలా తమలోని జీవోత్సాహాన్ని పెంపొందించుకుంటారు. అలాగే భోగి పండుగ నాడు ఇంట్లోని అనవసర వస్తువులన్నింటినీ తీసేయడం జరుగుతుంది. ఇలా మన జీవితాల్లో కూడా చేయాలి. అంటే ఈ సీజన్లో అనవసరమైన వాటన్నింటినీ వదిలించుకోవాలి. అప్పుడు జీవం సరికొత్తగా ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ సంప్రదాయానికి కేవలం వ్యవసాయ మూలాలే కాదు, ఖగోళ మూలాలు ఉన్నాయి. అలాగే ఆధ్యాత్మిక మూలాలు కూడా ఉన్నాయి. అంటే ఇలా ఎందుకంటే ఈ సమయంలో యోగులు కొన్ని పనులు చేస్తారు. సాధారణ ప్రజలు వాటిని తమకు అనుగుణంగా మార్చుకుని వేరే విధంగా చేస్తారు. మకర అనేది యోగులకు అత్యంత ముఖ్యమైంది. ఎందుకంటే యోగులందరూ తమ ఆధ్యాత్మిక ప్రక్రియ గురించి ఒక కొత్త ప్రయత్నాన్ని ప్రారంభిస్తారు. అలాగే తదనుగుణంగా కుటుంబ పరిస్థితుల్లో ఇంకా సాధారణ పరిస్థితుల్లో ఉన్న ప్రజలు కూడా జీవితంలో తాము చేస్తున్న వాటిల్లో కొత్త ప్రయత్నాలు ప్రారంభిస్తారు. కాబట్టి ఇది ఒక కొత్త చక్రానికి ప్రారంభం. అంటే మనం సూర్యుని చుట్టూ ఇరవై ఏడు నక్షత్రాలను లేదా నూట ఎనిమిది పాదాలను దాటాం. ఇది ఒక కొత్త చక్రానికి నూతన ప్రారంభం. పొంగల్ సంబరాలు నాలుగు రూపాల్లో ఉంటాయి. భోగి ఉంటుంది. అలాగే ఆ తర్వాత మాట్టు పొంగల్ ఉంటుంది. అంటే ఇది వ్యవసాయంలో కీలక పాత్ర పోషించే పశువులను గౌరవించటం. సరే, ఈ రోజుల్లో యంత్రాలు వచ్చేశాయి. కానీ కేవలం యంత్రాలతో ఆహారం పండించలేం. పొలంలో పశువుల వ్యర్థాలు లేకుంటే ఎలాంటి వ్యవసాయ పంటను పండించలేం. కాబట్టి పొలాల్లో పనిచేసే పశువులు ఎప్పుడూ ఎంతో ముఖ్యమైనవిగానే ఉండేవి. ఇక ఈ రోజున పశు ఆధారిత సమాజాల జీవనానికి తోడ్పడిన ఎద్దులను ఇంకా ఆవులను పూజిస్తారు. వాటిని అలంకరిస్తారు, రంగులు పూస్తారు, ఇంకా వాటికి అన్ని రకాల పనులు చేస్తారు. అంటే వాటికి ఇష్టమైన ఆహారం తినిపించటం, ఇలా అనేక విధాలుగా వాటిని సంతృప్తిపరుస్తారు. ఇక్కడ ఉద్దేశం ఏమిటంటే మన జీవితాల్లో అవి ఎంత ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నాయో గుర్తించటం. ఆ తరువాతి రోజు కనుమ. అంటే ఇది ప్రజలకు సంబంధించింది. అంటే మీరు వెళ్ళి ఇరుగు పొరుగు వారిని కలవాలి. కాబట్టి ఈ పండుగకి ఎన్నో అంశాలున్నాయి. శుభ్రపరచటం, అభినందించటం, ఇంకా మన కృతజ్ఞతలు తెలపటం, మన జీవితాలకు తోడ్పడిన ప్రతి జీవికి, ఆ తర్వాత ప్రజలందరితో కలిసి పాలు పంచుకోవడం. అంటే వెళ్ళి ఆ రోజున ఇరుగు పొరుగు వారిని కలవాలి. ఇది సంబరాల సమయం. ఆధునిక జీవనశైలి అంటూ మనం టీవీలకు, కంప్యూటర్లకు అతుక్కుపోకూడదు. ఇది బయటకు వచ్చి వేడుక చేసుకుని గాలిని అనుభూతి చెంది, వాతావరణంలో కలుగుతున్న మార్పును అనుభూతి చెంది, అలాగే గ్రహానికి కలుగుతున్న మార్పుల కారణంగా మీలో కలుగుతున్న మార్పులను అనుభూతి చెందాల్సిన సమయం.